Hello all, welcome to our channel. అందరికీ good morning. Morning vlog start చేసిన. ఇప్పుడు అంటే 9:40 నిమిషాలకి వ్లాగ్ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి ఫస్ట్ బుకింగ్ తీసుకున్న మేడ్చల్ నుంచి తీసుకొని ఇక్కడ నిజాంపేటలో డ్రాప్ కంప్లీట్ అయిపోయింది. మనకు వచ్చేసి 373 బుకింగ్స్ వస్తున్నాయి. 373 పడింది 21 కిలోమీటర్స్కి. బుకింగ్స్ వస్తున్నాయి, కాకపోతే హైటెక్ సిటీ అటు ఇటు వస్తుంది. నిన్ననే చాలా దందా ఆఫ్లో ఉండే, అందుకనే బుకింగ్ ఈరోజు అక్కడ దూరం దూరం తీసుకుంటలేదు, దగ్గర దగ్గర తీసుకుందాం. చిన్న చాలా లాస్ అయినాం కాబట్టి. 10-12 అవుతుంది. ఫస్ట్ బుకింగ్ కంప్లీట్ అయింది ఇప్పటికి 10-12 నిమిషాలకి అయిపోయింది. 373. సాయంత్రం వరకు ఇట్లనే కొట్టి చూద్దాం, ఎక్కువ ఏడొస్తాయో చూసి బుకింగ్స్ ఎక్కువ తీసుకున్న దగ్గర తిరుగుదాం. అక్కడెక్కడ తిరిగితే అంత అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ బుకింగ్లు పడతలేవు. మళ్ళా రష్ ఏరియాలను పోతే ఆ టైంలో ట్రాఫిక్ జామ్ అవుతుంది, మనకు దందలు లేకుండా అయిపోతుంది. కాబట్టి మనం ఇక లోకల్ లోకల్నే ఒక 10-15 కిలోమీటర్లు 10-15 కిలోమీటర్లు అట్లా కొడదాం. లాంగ్ లాంగ్ అంటే పడతలేవు బుకింగ్లు, రేట్ ఇస్తలేడు, మెయిన్ రేట్ ఇస్తలేడు. లాంగ్ లాంగ్ అంటే ఇంచుమించు ఇప్పుడు 25-30 కిలోమీటర్లు పోతే 350-400 ఇస్తాడు. అందుకని అంత దూరం తీసుకుంటలేను, ఈరోజు తక్కువ తక్కువ తీసుకుంటున్నా. చూడండి, 17-18 కిలోమీటర్లకి 250 ఇచ్చిండు. ఇప్పుడు 21 కిలోమీటర్లకి 373 వచ్చినాయి. పికప్ 1.7 కిలోమీటర్స్ ఉంది. అంత దూరం పోతే ఏం లాభం లేకుండా అయిపోతుంది. అందుకని ఇంకా లాంగ్ బుకింగ్లు ఏం తీసుకొని దగ్గర దగ్గర బుకింగ్లు తీసుకుంటా. లాంగ్ బుకింగ్లో కరెక్ట్ రేట్ పడితే ట్రాఫిక్ జామ్ చెక్ చేసి తీసుకుంటా, లేకపోతే తీసుకోను. నిన్న వీడియో చూడండి, నిన్న టర్నింగ్ మరీ ఘోరం అంటే మరీ ఘోరం ఉంది. బాచుపల్లికి సాయంత్రం 7 గంటలకు పోతే 9:30 వరకు ఒక బుకింగ్ పడలేదు, నైట్ 9:30 వరకు. ఖాళీగా మేడ్చల్ ఖాళీగా వెళ్ళిపోయిన బాచుపల్లి నుంచి మేడ్చల్ ఫుల్ ఖాళీ, మొత్తం డాలర్ కూడా 70 రూపాయలు 80 రూపాయలు అయినాయి ప్యాసింజర్లను వేసుకుంటా పోతే. చిత్రపురి కాలనీ, మణికొండ వేస్ట్ డ్రాపులు అంతా 2.8 కిలోమీటర్ 3 కిలోమీటర్స్ ఇస్తుండే పికప్. ఇట్లనే సాయంత్రం వరకు కొట్టి చూద్దాం, మినిమం ఎంత అవుతుందో చూసి మీకు అందరికి లాస్ట్లో మనీ కిలోమీటర్లు అవన్నీ అప్డేట్ చేస్తాం. ఎండ్ వరకు చూడండి. మీకు ఏమాత్రం వీడియో నచ్చినా ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు నచ్చితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు లైక్ చేసి, కొత్త వాళ్ళు కూడా పాత వాళ్ళు అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్లో నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకొని మన వీడియో ప్రతి ఒక్కటి వస్తాయి. అయితే ఇప్పుడే మూడో డ్రాప్ కంప్లీట్ చేసిన. ఫస్ట్ డ్రాప్ మనకు వచ్చేసి అక్కడ మేడ్చల్ నుంచి స్టార్ట్ అయ్యి నిజాంపేటలో దించేసినాం కదా, నిజాంపేటలో 375 వచ్చింది. తర్వాత నిజాంపేట నుంచి అది పికప్ చేసుకున్న తర్వాత Suchitra circle, rush hospital circle దగ్గర డ్రాప్ చేసిన నిజాంపేట నుంచి. అది 220 వచ్చింది. దాన్ని ఎంత వచ్చిందో చూపెట్టలే, అది 13 కిలోమీటర్స్కి 220 వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు సుచిత్ర సర్కిల్ పక్క నుంచి ఇక్కడ మదీనాగూడ, దీప్తిశ్రీ నగర్ మదీనాగూడలో డ్రాప్ చేసిన 302, 302 రూపాయలు. కిలోమీటర్లు ఎగ్జాక్ట్లీగా పర్ఫెక్ట్ నేను కూడా చూడలే, తర్వాత మొత్తం క్యాలిక్యులేట్ చేసి చెప్తా. 302 రూపాయలు వచ్చినాయి సుచిత్ర సర్కిల్ నుంచి ఇక్కడ మదీనాగూడ దగ్గర. ఇప్పటికి వచ్చేసి 900 అయింది మనది, ఇంచుమించు 900. టైం వచ్చేసి 12:34 అవుతుంది. ఇంకో ఒక ట్రిప్ కొట్టినాక లంచ్ టైం అవుతుంది. లంచ్ చేసేసి ఇంకో ట్రిప్ కొట్టి లంచ్ చేసి తర్వాత మళ్ళీ సాయంత్రం వరకు నడుపుదాం. నిన్నట్లాగా ఎటు పడితే అటు పోనీ ఈరోజు. నిన్న ముందే బొక్కిడిపోయింది, టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఈరోజు చూసుకుంటూ నడిపిద్దాం. సాయంత్రం వరకు ఇంకో 1000 చేసాక ట్రై చేద్దాం. అయితే మధ్యాహ్నం <clears throat> lunch 1:30కేమో చేసిన. అయితే అప్పుడు ఎక్కడి నుంచి అంటే మన చంద మదీనాగూడ దగ్గర డ్రాప్ అయిపోయిందని చెప్పినా కదా, మదీనాగూడ దగ్గర డ్రాప్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏమో వెయిట్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఒక లామినేట్స్ షీట్స్ ఉంటాయి కదా, అవి రోల్ చేసి ఒక షీట్ వేసిండు. ఎక్కడ బాచుపల్లి దగ్గర రెడీ ల్యాబ్స్ పక్కకు ప్రణీత్ టౌన్ స్క్వేర్లో అనుకుంటా. అక్కడ డ్రాప్ చేస్తే 136 ఏమో చూపించింది. పైన పైన పెట్టేసినామంట, పైన పెట్టేసిన ఎక్స్ట్రా ఏమైనా చేయమంటే ఆయన 10 రూపాయలు చేసిండు కాకపోతే. 146 ఏమో దానికి వచ్చిన తర్వాత అక్కడ ఇంచుమించు గంటన్నర, 1:30కి మా డ్రాప్ అయిపోయిన తర్వాత లంచ్ చేసిన. లంచ్ చేసినాక 2 వరకు బుకింగ్స్ పడతలేమో ఆయన 2 గంటలకు స్టార్ట్ చేసిన వాళ్ళే. స్టార్ట్ చేసి 2 గంటలకు స్టార్ట్ చేసి అక్కడ కూర్చుంటే బుకింగ్స్ ఏం రాలేవు. బుకింగ్స్ ఏం రాకపోతే అట్లే వస్తే వెయిట్ చేసిన. వెయిట్ చేస్తే మనకు వచ్చేసి 3:20 నిమిషాలకు బుకింగ్ పడింది. బాచుపల్లి రెడ్డిస్ ల్యాబ్ పక్క నుంచి ఇంద్రనగర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఏది మన కిష్టారెడ్డిపేట స్టార్టింగ్లో ఔటర్ రింగ్ రోడ్ దగ్గర కిష్టారెడ్డిపేట దగ్గర దించేసిన. మనకు వచ్చింది 168 వచ్చింది. 168 వచ్చేసి ఇది ఓన్లీ 11 కిలోమీటర్స్కి 168 ఇచ్చిండు. దించేసిన. చాలా టైం వేస్ట్ అవుతుంది ఈ మధ్య, బుకింగ్స్ ఎక్కువ పడతలేవు, నెత్తి ఖరాబ్ దిమాగ్ ఖరాబ్ అవుతుంది. బుకింగ్స్ పడితేనేమో తక్కువ, 20 రూపాయలు తక్కువ, 30 రూపాయలు, కిలోమీటర్కి 20 రూపాయలు ఇస్తున్న దగ్గర 10 రూపాయలు 12 రూపాయలు ఇస్తున్నాడు. 30 కిలోమీటర్లు పోతే 270, 300, 350 గట్ల ఇస్తుండు. తీసుకుందాం ఇంకా మెల్లగా. ఇప్పుడు ఇక్కడ డ్రాప్ అయిపోయింది కాబట్టి క్యాష్ కలెక్ట్ చేసుకున్నా, దీన్ని ఎండ్ చేసేస్తున్నా. ఎండ్ చేసేసి బుకింగ్స్ కోసం ట్రై చేద్దాం. యాప్స్ ఆన్ చేసి పెట్టిన ఆల్రెడీ.
ఇంకోటి ఏంటంటే చాలామంది ఏమడిగారు కామెంట్లో అంటే, 3 యాప్స్ ఒకటేసారి నడిపిస్తే ప్రాబ్లం ఏం లేదా అన్న అంటే, 3 యాప్స్ ఎట్లా నడిపిస్తాం అన్నారు, నడిపియము. 3 యాప్స్ ఆన్ చేస్తాము, ఎలా బుకింగ్ పడితే అందులో మిగతా 2 యాప్స్ ఆఫ్ చేస్తాము, ఒక ఆ పడ్డ యాప్లో వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రాప్ అయిపోయిన తర్వాత మిగతా 2 యాప్స్ ఆన్ చేస్తాము, అంతే ఉంటుంది. 3 యాప్స్ ఆన్ చేసుకొని పెట్టుకొని పోతే ఒకవేళ ఆర్డర్ పడతా ఉంటే నెత్తి నొప్పి, అదే దానికి పోవాలా దీనికి పోవాలా అర్థం కదా. అందుకే బుకింగ్ పడంగానే మిగతా 2 యాప్స్ ఆఫ్ చేసుకోవాలా, లేకపోతే అందులో పడే బుకింగ్కు టెంప్ట్ అయిపోతూ ఉంటారు. అందుకనే బుకింగ్ పడంగానే ఆఫ్ చేసుకోవాలా, పడకపోతే మళ్ళీ పడేదాకా కొంచెం వెయిట్ చేయాలా. ఇప్పుడు సాయంత్రం వచ్చేసి 3:56 4 అవుతుంది ఇంచుమించు. కిష్టారెడ్డిపేటలో ఉన్నాం కదా, చూద్దాం. మళ్ళీ ఇటు బాచుపల్లి ఏరియాలో కాకుండా అక్కడ దూరం దూరం పడితే చూద్దాం. కిష్టారెడ్డిపేట ఎండింగ్లో అవుటర్ రింగ్ రోడ్ దగ్గర, ఇట్లా అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నా, ఇది అవుటర్ రింగ్ రోడ్ ఇక్కడ సైడ్లో మొత్తము అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నా. మినిమం ట్రై చేద్దాం కొంచెం లో కిష్టారెడ్డిపేటలోకి వెళ్ళి దగ్గర దగ్గర దూరం దూరం బుకింగ్ తీసుకునే ట్రై చేద్దాం. బుకింగ్లు పడితే ఏదైతే యాక్సెప్ట్ చేద్దాం. ఇది కిష్టారెడ్డిపేట అవుటర్ రింగ్ రోడ్, ఇది ఇక్కడ బుకింగ్ కిష్టారెడ్డిపేట దగ్గర డ్రాప్ అయిపోయిన తర్వాత కిష్టారెడ్డిపేటలో బుకింగ్స్ పడతలేవని కొంచెం లోపలికి వెళ్ళిన, బీరంగూడ సైడ్ వెళ్ళిన. అక్కడ నుంచి బీరంగూడ దగ్గర నుంచి my home మంగళ పడ్డది హఫీజ్పేటకి. My home మంగళ పడితే అక్కడ డ్రాప్ చేసేసిన. My home మంగళకి మనకు 192 వచ్చింది. ఆ డ్రాప్ కంప్లీట్ అయిన తర్వాత ఒక 5 minutes 10 minutes wait చేస్తే my home మంగళ నుంచి ఇప్పుడు ఇక్కడ కూకట్పల్లి దగ్గర ఐడియల్ లేక్ ఉంది కదా, ఐడియల్ లేక్ దగ్గర దించేసిన. మనకు వచ్చి 148 వచ్చింది చూడండి, 148 వచ్చింది. ఇలా ఎన్ని కొట్టినో మొత్తం rapido కొట్టిన, ఒక 1400 1500 అయిపోయింది ఇప్పటికి. కూకట్పల్లిలో ఉన్నాం కాబట్టి మనకు బుకింగ్లు పడతాయి, చూద్దాం. ఇప్పుడే ఎండ్ చేసేసిన రైడ్, ఇప్పుడే ఎండ్ చేసిన. ఇంకొక ఎంత టైం 6 అవుతుంది, ఇంకో 2 గంటల వరకు మనకు ఛాన్స్ ఉంది కాబట్టి కొడదాం. ఎన్ని అయితే చూస్తా, ఇప్పటికైతే 1500 అయింది. 6-7 నిమిషాలు అవుతుంది కదా, 6-7 నిమిషాలకు అంటే బాగానే అయింది. నిన్నటికంటే ఈరోజు కొంచెం టైం పోయింది. నిన్న కూడా ఇట్లా అట్లనే ఇదే టైంకి పోయి అక్కడ ఆగిపోయినాం కదా, ఇప్పుడు ఆగిపోకుండా ఉండటానికి చూద్దాము. మినిమం బుకింగ్ తీసుకుని ట్రై చేద్దాం. బుకింగ్ పడంగానే డ్రాప్ అయిపోగానే మీకు అప్డేట్ చేస్తా చూడండి.
అయితే ఇప్పుడు 2 డ్రాపులు కంప్లీట్ చేసిన. ఆ 2 డ్రాపులు ఎక్కడి నుంచి అంటే, ఒకటి మనము IDL Kukatpally IDL access road దగ్గర చెరువు దగ్గర దింపేసినాం కదా, అక్కడ నుంచి గండిమైసమ్మ దగ్గర డ్రాప్ చేసిన. దానికి వచ్చి మనకు 200 వచ్చింది 14 కిలోమీటర్స్కి. అది అయిపోయిన తర్వాత గండిమైసమ్మ దగ్గర నుంచి గుడ్లపోచంపల్లి ఇప్పుడు దింపేసిన. గుడ్లపోచంపల్లినే ఉన్నా. టైం వచ్చేసి 8:03 అవుతుంది, 8 o'clock 3 minutes అవుతుంది. అప్పటి టైం లోపల 2 డ్రాప్స్ కంప్లీట్ అయిపోయినాయి. 8 అవుతుంది టైము. ఇక్కడికి ఆపేస్తున్నా. మళ్ళీ అక్కడ లోపలికి పోతే నిన్న చూసినాం కదా, మరి టూ మచ్గా టైం అంతా వేస్ట్ అయిపోయింది. అందుకనే అక్కడ లోపలికి పోను. ఇంకా ఇక్కడ నుంచి మెల్లగా బుకింగ్ చూస్తా విలేజ్ గుడ్లపోచంపల్లి విలేజ్కి వెళ్ళి అప్పుడు పడితే ఏం తీసుకుంటా మేడ్చల్ సైడు, లేకపోతే ఒక్కొక్క హాఫ్ అన్ అవర్ చూసి వెళ్ళిపోతా ఇక్కడ నుంచి. అప్పటి వరకు చూపిస్తా. ఇప్పుడు లాస్ట్ బుకింగ్ ఇది 159 NDSలో చూడండి, 1698, 2 రూపీస్ తక్కువ 1700. 1700 ప్లస్ ఓలాలో ఇప్పుడు 200, అది కూకట్పల్లి నుంచి 200 కొట్టినా అని చెప్పిన కదా, ఐడియల్ చెరువు దగ్గర నుంచి గండి మైసమ్మ 200 అది ఓలాలో కొట్టిన. మొత్తం కలిపి 1900. 1900లో ఇప్పుడు మనకు వచ్చేసి 1900లో ఒక 500 డీజిల్ పోతుంది. 500 డీజిల్ పోతే ఎంత, 1400 మిగులుతుంది. 200 మెయింటెనెన్స్ పోసి చేద్దాం. 1400కి 200 పోతే 1200. మనది ఈరోజు ఎర్నింగ్ వచ్చి 1200 మనది. డీజిల్ మనది ఆల్రెడీ దగ్గరకు వచ్చింది. డీజిల్ ట్యాంక్ కూడా చూడండి కనిపిస్తుంది అనుకుంటా. డీజిల్ కూడా దగ్గరకు వచ్చేసింది. మేడ్చల్కి వెళ్ళి ఫుల్ చేసుకుంటా వెళ్ళే రూట్లోనే. డ్రాప్ అయితే ఇక్కడ కాపేస్తున్నా. ఇక్కడ దాకా చూసినందుకు అందరికి చాలా thanks. ఇక్కడ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూసినందుకు చాలా సంతోషం. ఇక్కడ దాకా చూసిన వాళ్ళకు మళ్ళా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు పక్కకు బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, ఆ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. మన ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది కాబట్టి.